హాయ్ అండి, లాస్ట్ వీడియోలో డిజైన్ ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఆ ప్రిపేర్ చేసుకున్నటువంటి డిజైన్ని with the help of carbon paper మనము ఫ్యాబ్రిక్ పైన డిజైన్ చేసుకుందాం. అలా డిజైన్ చేసుకున్న తర్వాత మనము పెయింట్స్ వేయొచ్చు. ఇంకా నేను ఇంకా ఎక్కడైతే రావాలి అనేది పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని, మామూలుగా శారీ పైన వేయడం వేరు, ఈ ప్యాచ్ని కవర్ చేయడానికి డిజైన్ వేయడం వేరు. ఆ ప్యాచ్ అంతా కూడా కవర్ అవ్వాలి. ఎక్కడెక్కడన్నా కవర్ అవ్వలేదనుకోండి, ఆ స్టిచెస్ దగ్గర చిన్న చిన్న డాట్స్ కానీ లేదు అంటే చిన్న చిన్న క్రీపర్స్ కానీ పెట్టేసి మనం ఆ స్టిచ్ కనబడకుండా కవర్ చేయాలి. అందుకని చెప్పేసి నేను చాలా ట్రై చేస్తూ నేను డిజైన్ అయితే వేశాను. ఇప్పుడు పింక్, మంచి పింక్ వేస్తే ఇలా కనిపించింది. ఇంకా తర్వాత తర్వాత డ్రై అయిపోయిన తర్వాత అయితే ఆ కలరే మారిపోయింది చూడండి. గ్రీన్ అన్నిటినీ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అసలు ఏది కూడా సరిగ్గా ఎలివేట్ అవ్వలేదు. ఇంకా ఆరెంజ్ అయితే ఓకే గుడ్ బాగుంది. పింక్ అయితే మార్చేసి వేరే కలర్తో చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.